రాష్ట్రంలో బీజేపీ ఒక్క సీటుకు మించి గెలవదు, రాముడి పేరుతో ద్వేషాన్ని పెంచుతున్నారు నిరంజన్. రానున్న లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ ఒక్క సీటుకు మించి గెలవదని పీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు నిరంజన్ ఆరోపించారు. రాముడి పేరు చెప్పి ప్రధాని మోదీ ప్రేమను కాకుండా ద్వేషాన్ని పెంచుతున్నారని ధ్వజమెత్తారు. సోమవారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఢిల్లీలో జరుగుతున్న బీజేపీ జాతీయ సమావేశాల సందర్భంగా మోదీ కాంగ్రెస్ను విమర్శించడాన్ని ఆయన ఖండించారు. రానున్న ఎంపీ ఎన్నికల్లో రావణుడు లాంటి మోదీకి రాముడు బుద్ధి చెప్పడం ఖాయమని హెచ్చరించారు. కాంగ్రెస్పై మోదీ ఎంత విషం కక్కినా రాష్ట్ర ప్రజలు మాత్రం ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ వైపే నిలుస్తున్నారని చెప్పారు. స్టేట్లో మెజారిటీ ఎంపీ సీట్లను కాంగ్రెస్ గెలుచుకోవడాన్ని ఎవరు ఆపలేరని స్పష్టం చేశారు. ఇది ముమ్మాటికి వాస్తవం ఫ్రెండ్స్. బీజేపీ నేను మొత్తం దేశ రాజకీయాలు ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడను, కానీ నెక్స్ట్ రిలీజ్ చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎంపీ సీట్లే ఎక్కువ ఉంటాయి, బీజేపీ తక్కువ ఉంటాయి, బీఆర్ఎస్ ఫస్ట్ కాంగ్రెస్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 9 నుంచి 12 కాంగ్రెస్కి వస్తాయి, మిగతా 2 సీట్లు బీఆర్ఎస్కి వస్తాయి, 4 సీట్లు బీజేపీకి వస్తాయి. ఇది నా అంచనా ప్రకారం. కాబట్టి ఈ బీజేపీ ఒక్క సీటు మించి గెలవాలంటాను, కానీ నేనంటున్నా ఒక 2, 3, 4 గెలిచే అవకాశం ఉంటుంది, అంతకన్నా మించి ఎక్కువ గెలిచే అవకాశం లేదు. మొత్తానికి ఈయన చెప్పినట్టు రాముడి పేరుతో ద్వేషాన్ని పెంచుతున్నాడని నిరంజన్ అంటున్నాడు. ఇది వాస్తవం కదా, ప్రజలే చెప్పాలి. ఎందుకంటే ఎన్నికలు వచ్చిన తర్వాతనే మోదీ గారి కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇలాంటి గుర్తుకు వస్తాయి అనేది కూడా ప్రజల్లో సందేహం ఉంది. 5 సంవత్సరాలు గుర్తురావు. ఇక రేపు ఎలక్షన్ అనగానే, ఓ 1 మంత్ ఎలక్షన్ అనగానే పార్లమెంట్ ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? గాయగత్ర పనులు చేయాలి. అంటే ఏం చేయాలి? అయిపోయింది, అతన్ని పైకి లేపాలి. ఎవరు అతను? దేవుడు. దేవుని పైకి లేపితే అయిపోయింది, ఓట్లు పడతాయి. ఇదే సిద్ధాంతం అని నిరంజన్ చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, మీ అభిప్రాయం కూడా చెప్పండి.